Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి సుమలత గారి గురించి తెలుసుకుందామండి. సుమలత అంబరీష్ 27 ఆగస్టు 1963లో జన్మించారు. ఒక భారతీయ నటి మరియు రాజకీయవేత్త. ఆమె ప్రధానంగా తెలుగు, మలయాళం మరియు కన్నడ భాషల్లో 220కి పైగా చిత్రాల్లో నటించారు. తమిళం మరియు హిందీ సినిమాల్లో కూడా కొన్ని పాత్రలు చేశారు. 1987లో వచ్చిన శృతిలయలో తన పాత్రకు గాను ఉత్తమ నటిగా నంది అవార్డును అందుకున్నారు. సుమలత కన్నడ నటుడు మరియు రాజకీయవేత్త అయిన అంబరీష్ను వివాహం చేసుకున్నారు. వీరికి అభిషేక్ అంబరీష్ అనే కుమారుడు ఉన్నారు. మార్చి 2019లో కర్ణాటకలోని మాండ్య లోక్సభ స్థానానికి ఆమె అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఆమె నిఖిల్ కుమారస్వామిపై 1,25,00,000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. సుమలత తన పాఠశాల విద్యను గుంటూరులోని బ్రాడీపేటలోని సెయింట్ జోసెఫ్ కాన్వెంట్లో చదివారు. ఆమె 1979లో ఆంధ్రప్రదేశ్ అందాల పోటీలో గెలిచిన తర్వాత 15 ఏళ్ల వయసులో నటించడం ప్రారంభించారు. ఆమె చిత్రాలు పత్రికలలో ప్రసారం చేయడం ప్రారంభించిన తర్వాత చిత్ర నిర్మాత డి రామానాయుడు ఆమెను తన చిత్రంలో నటింపజేయడానికి ఆసక్తిని వ్యక్తం చేసి సంతకం చేసిన చెక్ను ఆమెకి అందించారు. 1979లో 1101 రూపాయలు అయినప్పటికీ ఆమె తమిళంలో తిసై మరియు పరవైగల్తో సినీ రంగ ప్రవేశం చేశారు. అవి 1979లో విడుదలయ్యాయి. ఈ చిత్రం తర్వాత ఆమెకు ఉత్తమ కొత్త ముఖంగా ఎంపికయ్యారు. 1979లో వచ్చిన సమాజానికి సవాల్తో తెలుగు చిత్రసీమలకు ప్రవేశించారు. ఆమె కన్నడలో రవిచంద్ర 1980లో డాక్టర్ రాజ్ కుమార్ గారితో కలిసి మూర్జాన్ 1980లో మలయాళంలోకి అడుగుపెట్టారు. మురట్టు కాళై మరియు కాజుగు వంటి చిత్రాల్లో రతి అగ్నిహోత్రితో పాటు రజనీకాంత్తో కథానాయికగా నటించారు. ఆమె దిగ్గజ మలయాళ నటుడు జయన్ చివరి చిత్రం కోలి లక్కం 1981లో కథానాయిక. సుమలత 6 భాషల్లో మాట్లాడుతారు. 5 తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ చిత్రాలు మరియు తమిళం మరియు హిందీలో కొన్నింటిలో నటించారు. ఆమె మరుపురాని మలయాళ చిత్రాల్లో తాజ్వరం, ఇస్బెల్లా, నిరక్కూటు, దీనరాత్రంగల్, తూవన తుంబికల్, పరంపర మరియు న్యూఢిల్లీ ఉన్నాయి. ఆమె ప్రసిద్ధ కన్నడ చిత్రాల్లో ఆహుతి, అవతార పురుష, న్యూఢిల్లీ, తాయి కనసు, కర్ణ, హంగ్ కొంగెనెల్లి, ఏజెంట్ అమర్, తాయ్ హోనే మరియు కల్లరాలి హువాగి ఉన్నాయి.
1987లో శృతిలయలు చిత్రానికి గాను ఉత్తమ నటిగా నంది అవార్డును అందుకున్నారు. ఈమె నటి సుహాసిని మణిరత్నంకి సన్నిహితురాలు. సినీ సెట్లో రైలు ప్రయాణంలో సుహాసిని సుమలత పొడవాటి జుట్టును దువ్వటం దర్శకుడు కోదండరామిరెడ్డి గారు గమనించారు. ఇద్దరి మధ్య ఉన్న స్నేహం సినిమాలోని ఒక సీన్ కోసం మెటీరియల్ తీసుకున్నారు. రెడ్డి తన కెమెరామెన్ అశోక్ రెడ్డిని రెండింటినీ చిత్రీకరించమని కోరారు. సినిమా ఫైనల్ కట్కు సన్నివేశాన్ని జోడించారు. సుమలత 8 డిసెంబర్ 1991న కన్నడ నటుడు మరియు రాజకీయ నాయకుడు అంబరీష్ని ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి కుమారుడు అభిషేక్ గౌడ 1993లో జన్మించారు. అంబరీష్తో పాటు ఆహుతి, అవతార పురుష, కల్ల రాలి హువగి, న్యూఢిల్లీ మరియు శ్రీ వంటి చిత్రాల్లో నటించారు. మంజునాథ కల్ల రాలి హువాగి జాతీయ చలనచిత్ర అవార్డును అందుకున్నారు. TV9 కన్నడకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ జంట ఆహుతి సినిమా సెట్స్లో ఒకరినొకరు మొదట కలుసుకున్నట్లు వెల్లడించారు. ఇంటర్వ్యూలో సుమలత అంబరీష్ యొక్క బహిర్ముఖ మరియు సామూహిక స్వభావం కలిగి ఉన్నారని, సెట్స్లో అంతర్ముఖమైన మరియు మనస్సాక్షికి సంబంధించిన వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటానికి ఆమె ఎక్కువ మొగ్గు చూపుతారని చెప్పారు. సమూహ కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా సెట్లోని ఇతర సహనటులతో కలిసిమెలిసి ఉండమని అంబరీష్ తనకు స్నేహపూర్వక సలహా ఇచ్చారని ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. లేదంటే అపార్థాలకు దారితీయవచ్చు. అంబరీష్ యొక్క బోల్డ్ మరియు నిర్లక్ష్య వ్యక్తిత్వమే అతన్ని గుర్తుండిపోయేలాగా మరియు ఆకర్షణీయంగా మార్చిందని ఆమె తెలిపారు. 24 నవంబర్ 2018న అంబరీష్ గుండెపోటుతో మరణించారు. సుమలత తమ 27వ వార్షికోత్సవ సందర్భంగా 8 డిసెంబర్ 2018న దివంగత అంబరీష్ను ఉద్దేశించి రాసిన భావోద్వేగ లేఖను పంచుకున్న కొద్ది రోజుల తర్వాత 6 జూలై 2020న సుమలతకి కోవిడ్-19 పాజిటివ్ అని తేలిందని మరియు ఆమె తనను తాను హోమ్ క్వారంటైన్లో ఉంచుకున్నట్టు తెలిపారు. సుమలత అందుకున్న అవార్డులొచ్చి దేవర్ యొక్క ఉత్తమ నూతన ముఖ పురస్కారం తిసై మరియు పరవైగల్గాను 1979లో లభించింది. స్పెషల్ జ్యూరీ నంది అవార్డును శృతిలయలు సినిమాకు గాను 1987లో లభించింది. ఉత్తమ నటిగా ఫిలిం ఫ్యాన్స్ అవార్డు శృతిలయలకు గాను 1987లో లభించింది. ఉత్తమ నటిగా Kerala film critics award New Delhi మరియు తూవన తుంబికల్ 1987లో లభించింది. ఉత్తమ నటిగా లక్స్ అవార్డును న్యూఢిల్లీకి గాను 1987లో లభించింది. ఉత్తమ నటిగా ఫిలిం ఫ్యాన్స్ అవార్డు న్యూఢిల్లీ చిత్రానికి గాను 1987లో లభించింది. ఉత్తమ నటిగా కేరళ ఫిల్మ్ క్రిటిక్స్ అవార్డు ఇసాబెల్లాకి గాను 1988లో లభించింది. హైదరాబాదులోని United Technology Research University of America గౌరవ డాక్టరేట్ను 2024లో అందించారు.
సుమలత ఎక్కువగా మెగాస్టార్ చిరంజీవి గారి పక్కన హీరోయిన్గా నటించారు. వీరిద్దరిది హిట్ పేర్. వీరు నటించిన చాలా సినిమాల వరకు మంచి హిట్స్ సాధించాయి. సుమలత నటించిన కొన్ని సినిమాలు వచ్చి కరుణామయుడు, సమాజానికి సవాల్, రాజాది రాజా, భోళాశంకరుడు, కాలం మారింది, గిరిజా కళ్యాణం, అగ్నిపూలు, సంధ్యగా జీవితారథం, పెళ్ళీడు పిల్లలు, సుజాతగా శుభలేఖ, హిమబిందు, సవాల్, ఆలయ శిఖరం, ఖైదీలో డాక్టర్ సుజాతగా రఘురాముడు, రంగుల పులి, భార్యాభర్తల సవాల్, బహుదూరపు పాటసారి, అమరజీవి, మెరుపుదాడి, జస్టిస్ చక్రవర్తి, జనని జన్మభూమి, అగ్నిగుండం, కాయ్ రాజా కాయ్, జగన్, బోళా శంకరుడు, పులిజూదం, ఉద్దండు, నాయకులకు సవాల్, ప్రళయసింహం, జాకీ, చట్టంతో పోరాటం, కత్తుల కొండయ్య, రణరంగం, ఇంటికో రుద్రమ్మ, ముగ్గురు మిత్రులు, శ్రీమతి గారు, ఇల్లాలు వర్ధిల్లు, వేట, సుభద్రగా తాండ్ర పాపారాయుడు సినిమాలో, వాణిగా రాక్షసుల్లో, జీవనరాగం, ఇద్దరు మిత్రులు, జైలు పక్షి, నాంపల్లి నాగు, అష్టలక్ష్మి, తండ్రి కొడుకుల ఛాలెంజ్, శృతిలయలు, పసివాడి ప్రాణం, స్వయం కృషి, విశ్వనాథ నాయకుడు, పున్నమి చంద్రుడు, రాగలీల, దొంగకోళ్ళు, అంతిమ తీర్పు, దొంగ పెళ్లి, జమదగ్ని, జయము నిశ్చయముర, గురు శిష్యులు, గ్యాంగ్ లీడర్, డబ్బు భలే జబ్బు, రాజకుమారుడు, ఒక్కడు చాలు, శ్రీ మంజునాథ, బాస్. 2016లో గాను శ్రీరస్తు శుభమస్తు సినిమాలో కనిపించారు. 200 చిత్రాలకు పైగా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాల్లో నటించిన సుమలత మెడ్రాసులో పుట్టి బొంబాయి, ఆంధ్రప్రదేశ్లో పెరిగిన సుమలత గుంటూరులో జరిగిన ఒక అందాల పోటీలో నెగ్గిన తర్వాత తన 15వ ఏట సినీ రంగంలో ప్రవేశించారు. వీరి తండ్రి వి మదన్ మోహన్, తల్లి రూపా మోహన్. ఈమె 6 భాషలు మాట్లాడగలదు. తెలుగు సినిమాలే కాక తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాల్లో కూడా నటించారు. తెలుగులో తొలి చిత్రం విజయ్ చందర్ హీరోగా నటించిన బాపు దర్శకత్వం వహించిన రాజాది రాజు. తర్వాత కృష్ణతో సమాజానికి సవాల్లో నటించారు. సినీ రంగంలో 11 ఏళ్ల పాటు పనిచేసి డిసెంబర్ 8, 1992న సహ కన్నడ నటుడు అంబరీష్ను ప్రేమించి పెళ్లి చేసుకుని బెంగళూరులో స్థిరపడ్డారు. ఈమె అంబరీష్తో కలిసి ఆహుతి, అవతార పురుష, శ్రీ మంజునాథ, కల్లరవలి, హూగవి మొదలైన కన్నడ సినిమాల్లో నటించారు. ఈమెకు అభిషేక్ అనే ఒక కొడుకు ఉన్నాడు. చాలా వ్యవధి తర్వాత తెలుగు సినిమాల్లో 2006లో వచ్చిన నాగార్జున చిత్రం బాస్లో ఒక పాత్ర పోషించారు. గేమ్లో మోహన్ బాబు సినిమాలో జడ్జి పాత్రలో కనిపించారు. సుమలత 2024 జనవరి 20న హైదరాబాద్లో యునైటెడ్ టెక్నాలజీ రీసెర్చ్ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ను అందుకున్నారు.
1978 నుంచి ప్రస్తుతం దాకా నటిస్తూనే ఉన్నారు. అప్పట్లో సినిమాల్లో హీరోయిన్గా చెల్లెలి పాత్రలు కూడా చేశారు. ఎక్కువగా శోభన్ బాబు సినిమాలో సిస్టర్ రోల్స్, హీరోయిన్ రోల్స్ కూడా నటించారు. 2019 ఎన్నికల్లో సుమలత పార్లమెంటుకు స్వతంత్ర అభ్యర్థిగా కర్ణాటక రాష్ట్రంలోని మాండ్యా లోక్సభ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇప్పుడు బీజేపీ పార్టీలో కొనసాగుతున్నారు. సుమలత ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నాగార్జునకు సంబంధించి ఒక ఆసక్తికర విషయాన్ని బయటపెట్టారు. అదేమిటంటే అప్పట్లో అక్కినేని నాగేశ్వరరావు గారు తన వద్దకు వచ్చి ఒక ప్రపోజల్ చెప్పారు. తాను అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి ఒక సినిమాలో నటిస్తున్నప్పుడు తన నటనను, అదేవిధంగా తన అందాన్ని చూసి ముచ్చటపడ్డ అక్కినేని ఆమెతో మాట్లాడుతూ తనకు బాగా తెలిసిన అందమైన 6 అడుగుల పొడవు ఉండే అబ్బాయి ఉన్నాడని, ఆ అబ్బాయి విదేశాల్లో చదువుకున్నాడు అని చెబుతూ ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అంటూ సుమలతను అడిగారట మన అక్కినేని నాగేశ్వరరావు గారు. అంతేకాకుండా ఈ విషయాన్ని తన తల్లికి సైతం తెలియచేయమని తెలిపారట అక్కినేని గారు. అయితే ఈ విషయం తెలుసుకున్న సుమలత తల్లి అప్పట్లో ఈ విషయమై అక్కినేనిని అడిగితే ఆ అబ్బాయి తన కొడుకు నాగార్జున అని చెబుతూ సుమలత తల్లికి అక్కినేని షాక్ ఇచ్చారట. అయితే ఇంతవరకు బాగానే ఉంది, కానీ అసలు ట్విస్ట్ ఇదే. ఆ తర్వాత వీరి పెళ్లి ఎందుకు ముందుకు సాగలేదు అనే విషయాన్ని సుమలత, నాగ్ ఇద్దరు వేరే వేరే పెళ్లిళ్ళు ఎందుకు చేసుకున్నారు అన్న విషయం మాత్రం ఆనాటి తార వివరించలేదు. 1979లో గుంటూరులో 10వ తరగతి చదువుతున్న రోజుల్లో అందాల పోటీల్లో అవకాశం వచ్చింది. నాకు ఆసక్తి లేకపోయినా మా టీచర్లు అమ్మని ఒప్పించి ఆ పోటీలకు పంపారు. స్టేజి పైకి ఎక్కి అటు ఇటు నడిచాను. ఇక ఇంటికి వెళ్దామని బయలుదేరుతున్న సమయంలో తనకు Thums Up beauty state level విన్నర్గా ప్రకటించారు. అప్పుడు నాకు జమున గారి చేతుల మీదుగా బహుమతి ఇప్పించారు. ఈ సందర్భంగా నాకు మంచి భవిష్యత్తు ఉంటుందని జమున గారు చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తుండిపోయాయి. ఆ పోటీలో సంబంధించిన ఫోటోలు పత్రికల్లో వచ్చాయి. వాటిని చూసిన నిర్మాత డి రామానాయుడు గారు సినిమాల్లో ఆసక్తి ఉంటే వచ్చి కలవమని లెటర్ రాశారు. ఈ సందర్భంగా ఆయన నాకు 1001 రూపాయలు పారితోషికం ఇచ్చి అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ తర్వాత ఎన్నో ఆఫర్లు వచ్చాయి. అలా 5 భాషల్లో ఇప్పటి వరకు 200కు పైగా సినిమాల్లో నటించాను. తెలుగులో వచ్చిన నా తొలి సినిమా సమాజానికి సవాల్. అయితే శుభలేఖ సినిమాతో నాకు మంచి పేరు వచ్చింది. నా మాతృభాష తెలుగే. వివిధ రాష్ట్రాల్లో పనిచేయడం వల్ల తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషలు నేర్చుకున్న ఆయా రాష్ట్రాల సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకునే అవకాశం వచ్చింది. అసలు నేను అంబరీష్ని పెళ్లి చేసుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు. నా వ్యక్తిత్వం వల్ల అప్పట్లో నాతో ఎవరూ మాట్లాడే సాహసం చేసేవారు కాదు. 1984 కన్నడంలో ఆహుతి సినిమాలో అంబరీష్ నేను కలిసి పనిచేశాం. అయితే చూసిన మొదటిసారే ప్రేమలో పడ్డామని చెప్పలేం. దాదాపు 7 ఏళ్ల పాటు ఇద్దరం కలిసి పలు సినిమాల్లో నటించాం. అలా ఏర్పడిన పరిచయంతో ప్రేమ చిగురించింది. అయితే అంబరీషే నాకు మొదట ప్రపోజ్ చేశారు. 1991లో మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. మా ఇద్దరికి ఒక కొడుకు పుట్టాడు. మా అబ్బాయి కూడా సినిమాల్లోకి రావాలని అనుకున్నారు.
అయితే మేమిద్దరం ఒకటే మాట చెప్పాం, సక్సెస్ అనేది దోసెలతో పట్టి చేతిలో పెట్టేది కాదు, అది మనం స్వయం కృషితో సంపాదించుకోవాలి అని చెప్పాం. అక్కినేని నాగార్జునను పెళ్లి చేసుకోవాలని అక్కినేని నాగేశ్వరరావు గారు అడిగారని, ఆ ప్రపోజల్ను నేను తిరస్కరించానని సోషల్ మీడియాలో చాలా కథనాలు వచ్చాయి. అయితే అది అంత సీరియస్ విషయం కాదు. అక్కినేని నాగేశ్వరరావు గారి చాలా సరదా స్వభావం. ఓ సినిమా షూటింగ్లో నా హైట్ గురించి చర్చ వచ్చింది. ఈ అమ్మాయి ఇంత హైట్ ఉంది, అబ్బాయిని చూడటం ఈమె అమ్మకు చాలా కష్టం అన్నారాయన. నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, అమెరికాలో చదువుతున్నాడు, పెళ్లి చేసుకుంటావా అని అక్కినేని అడిగారు. ఎవరు అని అడిగితే నా కొడుకు నాగార్జున అన్నారు. ఆయన అలా అనగానే అంతా గట్టిగా నవ్వేశాం. అక్కడితో ఆ చర్చ అయిపోయింది. సోషల్ మీడియాలో నేను నాగార్జునతో పెళ్లి వద్దన్నానంటూ ఏదేదో ప్రచారం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే నేటి నటీనటులపై జాలి వేస్తుంది. అప్పట్లో సోషల్ మీడియా, టీవీల హడావుడి ఉండేది కాదు. కానీ ఇప్పుడు బాత్రూంలో కూడా కెమెరా పెట్టేసి నటీనటులకు ప్రైవసీ లేకుండా చేస్తున్నారు. ఏం మాట్లాడినా దాన్ని వక్రీకరించి ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల నేటి ఆర్టిస్టులు చాలా స్ట్రెస్ అవుతున్నారు అని తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting subscribing my channel Gundimeda Vlogs. Thanks to all.